మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా వేంసూరు మండలం ఎంఈఓ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ ఆధ్వర్యంలో ధర్నా చేశారు ఈ సందర్భంగా దండు ఆదినారాయణ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్ బిల్లులు జీతాలు రాక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు నిత్యావసర సరుకుల ధరలు పెరిగి కొనలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు కోడిగుడ్డు ధర మార్కెట్ రేటు కంటే మూడు రూపాయల అదనంగా ఉందని సకాలంలో బిల్లులు అందక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారని అన్నారు వంట చేస్తున్న కార్మికుల పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రావంత్ రెడ్డి వారి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు అదే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం పదివేల రూపాయల జీతం పెంచాలని ఉద్యోగ భద్రత కల్పించాలని ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మహిళా సమైక్య డివిజన్ కన్వీనర్ ఎస్కే రంజాన్ భీ కర్రీ రాజమ్మ పిల్లి బుచ్చాలు ఏఐటిఈసి మండల అధ్యక్షుడు వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శితో పాటు పలువురు పాల్గొన్నారు ఏఐటిఈ తరఫున ఈరోజు ధేమ్సూర్ ఎంఈఓ గారికి మన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి తెలుసు మేరకు ఈరోజు ఈ సమావేశం నిర్వహించుకొని ఈ యొక్క మెమోరణి ఎంఈఓ గారికి ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా మధ్యాహ్న భోజన కార్మికులు గత ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు వీరంతా కూడా అనేక రకాల ఇబ్బందులు పడి ఈ యొక్క వంట చేసి పెట్టడం జరుగుతుంది కానీ ఐదు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు కూడా బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి బిల్లులు సకాలంలో ఇవ్వాల వారికి ఇచ్చేటువంటి జీతం కూడా అతి తక్కువగా ఈ భారతదేశంలో ఎవరికీ లేనటువంటి అతి తక్కువ జీతం ఎదుర్కొన్నా ఉందంటే అది కేవలం మధ్యాహ్న భోజన కార్మికులకు మాత్రమే అది కూడా మన అసెంబ్లీలో మన రాష్ట్ర సెక్రటరీ గారు అట్లాగే కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి వాళ్ళు అతి తక్కువ అతి తక్కువ వేతనంతో పనిచేసే వాళ్ళు రాష్ట్రంలో మధ్యాహ్న భోజన కార్మికులే కాబట్టి మీరు కింద వాళ్ళని చూడండి పైన పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలను కాదు కింద ఉన్నటువంటి కార్మికులను చూడండి నెల నెల చేతి అని చెప్తున్నారు బట్టి గారు మీరు బాధపడుతున్నారు సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కక్కడ బతులు కావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మా యొక్క సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం మీరు చెప్పినటువంటి పదివేల రూపాయల వేతనం వెంటనే ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము అడిగేది ఒక్కటే అందరికీ అన్నీ చేస్తున్నారు అందరికి అన్నీ ఇస్తామని చెప్తున్నారు ఇవాళ దాదాపుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు కానీ మీరు ఒక వెయ్యి కోట్లు కేటాయిస్తే స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా పిల్లలతో పాటు మధ్యాహ్నం పోయిన కార్మికుల జీతాలు కూడా నెల నెలలో అయ్యొచ్చు కానీ భావి భారత పౌరులు అనుకున్నటువంటి విద్యార్థుల పట్ల మీరు చూపించేటువంటి ఔదర్యం చాలా తక్కువగా కనబడతా ఉంది కాబట్టి దయచేసి వాళ్ళకి ఓట్లు లేవని ఆలోచన చేస్తున్నారేమో వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఓట్లు అనే విషయాన్ని మీరు గుర్తించమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను కాబట్టి దీంతో పాటు మధ్యాహ్న భోజన కార్మికులకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి అడుగుతున్నాం ఎస్సీ ఎస్టీ బీసీ బిల్లులు కాదు అందరికీ ఒకేసారి బిల్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలా పిఎఫ్ ఇవ్వాలా ఇన్సూరెన్స్ ఇవ్వాలా అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇన్సూరెన్స్ సౌకర్యం ఇవ్వాలి ఇవాళ నలభై సంవత్సరాల వయసులో ఈ పనిలోకి వచ్చినటువంటి వాళ్ళు అరవై సంవత్సరాలు వెళ్ళిపోయారు కళ్ళు కనపడక ఉద్యోగాలతో అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళకి ఇన్సూరె హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలా అదేవిధంగా జనరల్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం కోడిగుడ్డు ధరలు ఇవాళ ఆకాశాన్ని అడుగుతున్న పరిస్థితుంది గవర్నమెంట్కి అన్ని విషయాలు తెలుసు కానీ వాళ్ళే ఇబ్బంది పడుతున్నారనుకుంటే ఇక్కడ కూరగాయల ధరలు పెరిగిపోయినాయి మెనూ ఛార్జీలు అతి తక్కువగా ఉన్నాయి పదో తరగతి పిల్లగాడికి ఇచ్చేదంతా ఐదో తరగతి పిల్లగాడికి ఇచ్చేదంతా అంత తక్కువ ధరలు ఇస్తా ఉన్నారు కాబట్టి కోడి గుడు ధరకి వాళ్ళ ఎనిమిది రూపాయలు మార్కెట్లో అమ్ముతా ఉంది గవర్నమెంట్ ఐదు రూపాయలు ఇస్తా ఉంది కాబట్టి దీనిని కూడా ఈ రోజు నుంచి మేము పెట్టలేకపోతున్నాం